ఆ నిధులను కూడా కలెక్ట్ చేయటం ద్వారా వీళ్ళకి ఆ ఏర్పాటు కూడా చేయొచ్చు. అదేవిధంగా పేదవాడికి ఇన్సూరెన్స్ కంపెనీలలో టైఅప్ చేసి ఈ ఆరోగ్యశ్రీ అనేది కొద్ది మందికి పరిమితం కాకుండా, 10 లక్షలకే పరిమితం కాకుండా, వాళ్ళకి కొంతమంది ఇప్పుడు క్యాన్సరు ఇటువంటి జబ్బులు వచ్చిన వాళ్ళు 10 లక్షలు అంటే అది అవ్వకముందే వాళ్ళని బయటికి పంపించేస్తున్నారు. సగం వైద్యంతో బయటకు వచ్చే పరిస్థితి ఉంది. విద్య, ఇల్లు ఇటువంటివన్నీ వీటన్నిటి మీద ఫోకస్ పెట్టాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుకుంటూ అల్టిమేట్గా ఒక్క మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను అధ్యక్ష. ప్రధానంగా Software బాగుంటుందని మనం అనుకుంటాం, సాఫ్ట్వేర్లో పనిచేసే పిల్లలు అదృష్టవంతులని మనం అనుకుంటాం. వాళ్ళు చూస్తున్నంత నరకం నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. 14 గంటలు 16 గంటలు వాళ్ళు పనిచేస్తున్నారు అధ్యక్ష. వాళ్ళపైన నియంత్రణ లేకపోతే సాఫ్ట్వేర్ అంటే కేవలం డబ్బులు ప్రభుత్వానికో లేకపోతే ఆ కంపెనీ యజమానులకో డబ్బులు రావటం, ఆ పిల్లలకు కూడా కొద్ది రోజులు వస్తాయి జీతభత్యాలు, తర్వాత ఇక వాళ్ళ నడువులు ఇరిగిపోతాయి, చేయలేరు, బయటకు వచ్చి ఏరే పని చేయలేరు. దీనిపైన ఒక సిస్టమ్ పెట్టి ఒక నియంత్రణ పెట్టకపోతే మనం పైన ఈ వెలుగులు చూసి సంతోషపడటం తప్పితే లోపల పరిస్థితులు అర్థం చేసుకోలేకపోతున్నాం అనేది నా భావన. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అల్టిమేట్గా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, కాస్త ఎప్పుడైనా ఒకసారి మాలాంటి వాళ్ళతో ఒక డిస్కషన్ ఏర్పాటు చేయండి. అదేవిధంగా అంటే అందరినీ ఇన్వాల్వ్ చేసే మెయిన్ శ్రీధర్ బాబు గారు, మీరు మంత్రిగా ప్రతినిధిగా ఇక్కడ ఉన్నారు. 2 కోట్ల మంది ఉన్నారు అనార్గనైజ్డ్ వాళ్ళు. వాళ్ళకి మీరు ఖర్చు ఏం పడదు మీ మీద, వాళ్ళకి మినిమం వేజ్ అమలు చేయండి. ఏ సెక్టార్ వాళ్ళు వాళ్ళు కడతారు. మీకు మీ ప్రభుత్వం ఇంకా ఒక 20 ఏళ్ళు డోకా ఉండదు. మీరు పెట్టే కొద్ది కొద్ది స్కీములు పెట్టి దాని ద్వారా కింద మీద పడే కంటే ఇది పెద్ద అంశం. దీనిపైన మీరు శ్రద్ధ పెట్టాలి. దానికోసం అవసరమైతే సలహాలు అది అన్ని అఖిలపక్ష పార్టీలను పిలవండి. అలాగే కమ్యూనిస్ట్ పార్టీగా మేము నిరంతరం వాటిల్లోనే ఉండేవాళ్ళు ఉన్నాం. ఇందాక ఆటోది వచ్చింది, సమస్య వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మరి ఆటో కార్మికుల మీద వాళ్ళకి ప్రేమ ఉందో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే ఇప్పుడు కూడా still I'm holding the responsibility of honorary president of Telangana AITC auto workers union. నా చిన్నప్పుడు at the age of my 30, so I was imprisoned, I was put in central jail, Warangal central jail. పెద్ద కాల్పులు జరిగినాయి ఆటో వాళ్ళ కోసం. ఈ అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది అప్పుడు నా మీద కేసులు పెట్టినప్పుడు. అప్పటి నుంచి ఇప్పుడు కూడా ఆటో కార్మికుల అనుబంధమే. అయితే వారు చెప్పినట్టుగా ఆటో కార్మికులకి సీతక్క గారు చెప్పినట్టుగా ఒక దూరం ఉండేటువంటి బస్సుల్లో ఉన్నప్పుడు ఆటో కార్మికులు పెద్ద ఇబ్బంది ఏం లేదు. నాకు తెలిసి మన రాష్ట్రం రైతు వ్యవసాయ రంగంలో చాలా మేరకు ఒక స్థాయిలోకి వచ్చాం. అయినా కూడా ఇవాళ రైతు కొడుక్కి ఏమన్నా పెళ్లి సంబంధం అంటే ఆడపిల్లను ఇచ్చే దశ భారతదేశంలోనే కాదు, అభివృద్ధి చెందుతున్న మన తెలంగాణలో కూడా ఇచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష. వాడికి 25 ఎకరాలున్నా 30 ఎకరాలున్నా వాడు చదువుకున్నవాడైనా సరే, చదువుకుని వ్యవసాయం ఉన్నా కూడా బిడ్డనిచ్చే పరిస్థితి లేదు. దీనికి ఏ మార్పు ఏం చేయాలి, ఎలా మార్పు రావాలి, ఇది తీవ్రంగా చర్చించవలసినటువంటి అంశం. ఇతర దేశాల్లో బాగా చదువుకున్న వాళ్ళందరూ కూడా, ఈవెన్ అమెరికా లాంటి దేశాల్లో కూడా చదువుకున్న వాళ్ళు ఉద్యోగాలకు వెళ్లకుండా వ్యవసాయ క్షేత్రాలపైన ఆధారపడి గౌరవంగా బ్రతుకుతూ ఉన్నారు. మనం వ్యవసాయ రంగంలోకి వచ్చామంటే చాలు, అది బయట గుమ్మస్తా ఉద్యోగం చేసినా, లేకపోతే హోటల్లో ఇతర దేశాల్లోకి వెళ్ళి హోటల్లో పనులు చేసుకున్నా వాడిని గౌరవిస్తున్నారు తప్పితే ఈ దేశంలో మన రాష్ట్రంలో కూడా ఆ స్థితి ఉంది అధ్యక్ష. ఒకనాడు రైతే రాజు, జై జవాన్ జై కిసాన్, రైతు లేనిదే రాజ్యం లేదు, గ్రామసీమలే స్వర్గసీమలు, గ్రామాలు బాగుంటే రామరాజ్యం, ఇటువంటి అనేక పదాలు మనం విన్నాం అధ్యక్ష. కానీ ఎక్కడ ఈ లోపం జరుగుతుంది, దీన్ని తీవ్రంగా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఇప్పటికి కూడా రైతు మరణాలతో ఎంత అభివృద్ధి జరుగుతున్నా సరే, మరి అది మానసికమైనటువంటి వైఫల్యమా, బలహీనత, లేకపోతే ఇతర సామాజికంగా వాళ్ళకు జరుగుతున్న నిరాదరణ, అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. అనేక మంది మరణిస్తున్నారు. దాదాపు భారతదేశంలో 2014 నుండి 2020 వరకు 11 లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మన సగటున రోజుకు 30 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. అంటే ప్రకృతి వైపరీత్యం వచ్చినా, ఏది వచ్చినా సరే మొదటి దెబ్బ ఎవరి మీద పడుతుందంటే అది ఎండలు కానీ వర్షాలు కానీ ఇంకేదైనా కానీ మొదటి దెబ్బ రైతు మీద పడుతుంది. వ్యవసాయం పండకపోతే రైతుకి దెబ్బతింటాడు, కానీ ఉద్యోగస్తులకు జీతభత్యాలు వస్తాయి.
ఇది ఒక వైచిత్ర్యం, ఒక విచిత్రమైనటువంటి ఒక సంఘర్షణ, సమాజంలో రెండు భాగాలుగా విడిపోయి ఉన్నటువంటి పరిస్థితి. రైతాంగం ఒక భాగం, రైతులపైన ఆధారపడిన వ్యవసాయ కూలీలతో కలిపి అది ఒక భాగం, మరొక భాగం మరొక సమాజం. దీని నుంచి ఎలా బయటకు వేయాలనేది సీరియస్గా ఆలోచించవలసిన అవసరం ఉంది. నేను మీ ద్వారా కోరుతున్నాను, వ్యవసాయ రంగాన్ని ఒక పరిశ్రమగా భావించాలి. వ్యవసాయ రంగాన్ని పరిశ్రమగా భావించాలి. పరిశ్రమకు ఏ విధంగా రాయితీలు ఇస్తున్నారో ఆ రాయితీలన్నీ వ్యవసాయ రంగానికి ఇవ్వాలి అధ్యక్ష. అలాగే వ్యవసాయ రంగానికి సంబంధించి ఒక ప్రత్యేక బడ్జెట్ని ప్రవేశపెట్టాలి. ఆ విధంగా వ్యవసాయ రంగానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే ఇవాళ రైతు బంధు కానీ, రుణమాఫీ, అలాగే పంటల రైతు బీమా, ఈ మూడింటి వలన కొంతమేరకు మన తెలంగాణలో సరే అది బీఆర్ఎస్ మొదలుపెట్టినా దాన్ని మరింత పరిపుష్టి చేసే విధంగా ఇప్పుడు ప్రభుత్వం కూడా చర్యలు చేపడుతుంది. అది ఎవరు మంచి పని చేసినా దాన్ని మంచి అనాల్సిందే. దాన్ని ఇంకొద్దిగా అడ్వాన్స్డ్గా తీసుకెళ్ళటానికి మన ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుంది. వాటిని జాగ్రత్తగా అందరికీ అందే విధంగా అసంతృప్తి లేకుండా చేయటం ఒక భాగం. రెండోది, ప్రధానంగా స్వామినాథన్ కమిషన్ కేంద్ర ప్రభుత్వమే ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్వామినాథన్ కమిషన్ ఆయనకి అన్ని అవార్డ్స్, రివార్డ్స్ అన్నీ ఇస్తారు. ఆయన చేసిన రికమెండేషన్ మాత్రం పాటించరు. ఆయన ఏం చెప్పారు? ఆయన పండిన వ్యవసాయానికి ఎకరాకి నువ్వు పెట్టిన పెట్టుబడికి 1.5% కలిపి ఇవ్వండి, అదనంగా ఇంకా మనం 10,000 పెడితే ఇంకొక 5,000, అది ఇవ్వటానికి కూడా ఒప్పుకోలేదు. అదే పెద్ద ఉద్యమానికి దారితీసింది అక్కడ. అందువలన నేను మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. సరే, ఇప్పటికే చాలా బడ్జెట్లో నాలుగో వంతు దాదాపు ఏ రంగమైనా కానీ, ఇరిగేషన్ కానీ, లేకపోతే హార్టికల్చర్ కానీ, లేకుంటే ఇతర అలైడ్ అగ్రికల్చరల్ అలైడ్ సెక్టర్స్లో కానీ ఏదన్నా కానీ 72,000 కోట్లు పెట్టారు. చాలా సంతోషం. దీన్ని ఇంకా మరింతగా ఎఫెక్టివ్గా వివిధ, ఇప్పుడు మా తుమ్మల గారు వ్యవసాయం అంటే ఆయనకి మంచి పంచి ప్రాణం. ఆయన ఊరు వెళితే ఆయన వ్యవసాయ తోటలోనే ఉంటాడు. మంచి శాఖ ఆయనకు వచ్చింది, అదృష్టవంతుడు. అంటే అదృష్టవంతుడు అంటే ఆయనకి మంత్రి పదవి కాదు, రైతులకు సేవ చేయటానికి మంచి అవకాశం వచ్చింది. ఇది పామ్ ఆయిల్ కానీ, హార్టికల్చర్ కానీ, ఇట్లా డిపెండబుల్ లేకపోతే అంతర్లీనంగా ఈ ఇంట్రా కల్టివేషన్ వైపు కూడా ప్లాన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇరిగేషన్ సంబంధించి మనం అనేక సంవత్సరాల నుంచి అనేక ఖర్చులు పెడుతున్నాం, వేల వేల కోట్లు పెడుతున్నాం, కానీ ఆ ఇరిగేషను అందట్లేదు అధ్యక్ష. అది ఎట్లా ఏ లెక్కను తీయాలంటే ప్రతి ఎకరా సాగుకు వచ్చే విధంగా ప్లాన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రాజెక్టులు పెడుతున్నాం. ఇప్పుడు మా జిల్లా ఉంది, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మాకు సీతారాం ప్రాజెక్టు ఉంది. లెక్కలు తీసాం. మా జిల్లాలో అతి తక్కువ, అది కూడా స్థిరీకరణే, కొత్త సాగు లేదు. ఇప్పుడు మన మిత్రుడు మాట్లాడినట్టుగా ఇక్కడే మాది వివక్షతని మేము అనలేము, ఎందుకంటే రెండు మాది ఉమ్మడి జిల్లానే, ఖమ్మం జిల్లా, ఇప్పుడు విడిపోయినాయి. వివక్షతని అనలేము, కానీ ప్లాన్లోనే అది నిర్ధారణ చేసే సమయంలోనే ఒక ఇంటిగ్రేటెడ్ కాన్సెప్ట్ అనేది, ఇంటిగ్రేటెడ్ కాన్సెప్ట్ లేకపోవటం వలన, మొత్తాన్ని అందరికీ ఎలా న్యాయం చేయాలనే కాన్సెప్ట్ లేకపోవటం వలన జరిగిన లోపంగా నేను భావిస్తూ ఉన్నాను. ఆ విధంగా ప్రతి ఎకరాకు కూడా నీళ్ళు ఇచ్చే విధంగా శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అదేవిధంగా మనం గ్రామాల్లో ఉండటానికి ఎవ్వరూ ఇష్టపడట్లేదు ఈ కాలంలో. గ్రామాలని నిజమైన స్వర్గసీమలుగా మార్చాలంటే గ్రామాలని అక్కడ ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో కార్పొరేట్ స్థాయి స్కూల్స్ ఏర్పాటు చేయాలి. ప్రతి నియోజకవర్గంలో కార్పొరేట్ స్థాయి వైద్యశాలలు ఏర్పాటు చేయాలి. ప్రతి నియోజకవర్గంలో అగ్రి బేస్డ్ ఇండస్ట్రీస్కి అవకాశం ఏమన్నా ఉంటే, అగ్రి బేస్డ్ అంటే మన పంట ఉత్పత్తులకు సంబంధించినటువంటి పరిశ్రమలకు ఏమన్నా అవకాశం ఉంటే ఏర్పాటు చేయాలి. ఆ విధంగా చేస్తే ముందు గ్రామాలు ఒక ఆకర్షణ, రోడ్లు కానీ అంతా దాని ఒక నగరం సెమీ నగరాల కింద ప్రతి నియోజకవర్గాన్ని, ప్రతి మండలాన్ని తయారు చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అదేవిధంగా మన రాష్ట్రంలో మా జిల్లాలో కానీ ఆదిలాబాద్ జిల్లాలో కానీ గిరిజన ప్రాంతాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సీతక్క గారు చెప్పినట్లుగా అది it is the right of tribal people to have certain land, to have certain patterns of land. వారికి అదనంగా ఇచ్చింది ఏమి లేదు నాకు తెలిసి. ఇంకా మీకు చెప్పాలంటే.